క్రీస్తునందున్న ప్రియులందరికీ ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మార్చి నెల 1వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 107వ కీర్తన 13, 14 చరణములు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. వారి కట్లను తెంచివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని తప్పించెను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మనమందరం కూడా ఆయా సమయములలో కష్టాలను ఎదుర్కొనవలసి వస్తుంది, ఆపదల గుండా ప్రయాణించవలసి వస్తుంది. ఏది ఏమైనా మనము నివసిస్తున్న ఈ దినాలు అంత్యదినములు, అపాయకరమైన పరిస్థితులతో నిండిన కాలములు. ఈ భయంకరమైన కాలములో మన యొక్క జీవితాలు అనుక్షణము ప్రమాదపు అంచున ఉన్నాయని మనము గ్రహించాలి. ఒకవైపు ప్రమాదాలు, కష్టాలు అయితే, మరొక వైపు అనేక రకాల పాపపు సంబంధమైన కట్ల చేత, సాతాను బంధకముల చేత బంధించబడి ఉన్నాం. అవును ప్రియులారా, అయితే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు మనము బంధించబడి ఉన్న కట్ల నుండి, మన కష్టముల నుండి, మన ఆపదల నుండి మనల్ని తప్పించటమే కాకుండా సాతాను సంబంధమైన చీకటిలో నుండి కూడా మనల్ని విడిపించగల సమర్థుడు. దేవునికి మహిమ కలుగును గాక. అవును ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఇలాంటి భయంకరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు బానిస సంకెళ్ల మధ్యన ఉన్న వారి కట్లను తెంచివేసి అరణ్యము గుండా వారిని కనానుకు నడిపించాడు దేవుడు. చీకటిలో అగ్నిస్తంభమై వారికి వెలుగిచ్చాడు. పగటివేళ మేఘస్తంభమై వారికి నీడనిచ్చాడు. సురక్షితముగా కనాను ప్రాంతం చేర్చాడు. మనల్ని కూడా దేవుడు సురక్షితముగా పరమ కనాని అనేటువంటి పరలోకానికి చేర్చగల సమర్థుడు. కాబట్టి విశ్వాసముతో, నమ్మకముతో, ప్రార్థనాపూర్వకముగా ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిగల ప్రభువా, మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, కొన్నిసార్లు కష్టాలు, ప్రమాదాలు, అపాయాలు, మరికొన్నిసార్లు అపవాది సంబంధమైన కట్ల చేత భయంకరమైన చీకటిలో మేము నడవవలసి వస్తూ ఉంది. అయితే మేము ఆరాధించే దేవుడవైన నీవు నిత్య జీవపు వెలుగువై ఉన్నావు తండ్రి, నీతి సూర్యుడవై ఉన్నావు. ఇశ్రాయేలు ప్రజలను విడిపించినట్లుగా మమ్మల్ని కూడా విడిపించుటకు సమర్థుడవని ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలలో ఎవరైనా అలాంటి అనుభవాల గుండా వెళుతూ ఉంటే వారిలో విశ్వాసమును, నమ్మకమును పుట్టించి, వారి పరిస్థితి నుంచి విడుదల కలిగించి, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి కనానుకు చేర్చినట్లుగా మేము కూడా పరలోకము చేరేంత వరకు నీ కంచెను, కాపుదలను మా అందరి చుట్టూ ఉంచి నడిపించుమని, గడిచిన మాసమంతయు కాపాడిన మీ కృపను ఈ మార్చి నెల అంతా కూడా మా చుట్టూ ఉంచుమని, నీ కృపారెక్కల నీడలో భద్రపరచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.